తులారాశి. అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఎక్కువ శాతం వృత్తికి సంబంధించిన విషయాల మీద అధిక ఫోకస్ చేస్తారు. అది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో నూతన విధానాలు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక రంగంలో ఉండే వ్యక్తులతో మీకు మంచి స్నేహ సంబంధాలు బలపడతాయి. అలాగే వృత్తిపరంగా మంచి అభివృద్ధి పరంగా మీరు ముందుకు పెడతారు. అలాగే కాంపిటేటర్స్ ఎవరినైనా సరే వాళ్ళని అధిగమిస్తూ ముందుకు పెడతారు. వ్యాపార పరంగా కూడా చాలా చక్కటి లాభాలతో ముందుకు పెడతారు. మీరు ఎంచుకున్న ఏ రంగమైనా అది మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి, మీడియా రంగంలో ఉండే వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉండే సమయంగా దీన్ని మనం భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా తండ్రి యొక్క ఆరోగ్యం, ఆశీస్సులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే రావాల్సిన ధనం సమయానికి చేతికి అందుతుంది. ధనం విషయంలో మీరు తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలు, భవిష్యత్తు కొరకు తీసుకునే ప్రణాళికలు మొదలైన వాటితో ఈ రోజున మీరు ఇది చేస్తారు. అంతేకాకుండా ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, దూర ప్రయాణాల కొరకు చేసేవాళ్ళు, స్పిరిచువాలిటీ కోసం ఆలోచించే వాళ్ళకి చాలా అనుకూలమైన సమయంగా దీన్ని భావించవచ్చు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు ఆ రంగంలో రాణించడానికి చేసే ప్రయత్నాల్లో ఉన్నతమైన గురువుల్ని కలవడానికి కూడా అధిక శాతం ప్రయత్నాలు చేస్తారు. అవి ఫలించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
రావలసిన ధనం సమయానికి అందుతుంది. ఆ అందిన ధనాన్ని సద్వినియోగపరుచుకునే విధానంలో ఏమాత్రం లోటుపాట్లు చేసినా అది దుర్వినియోగం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఆర్థిక విషయాలలో ఇంతకుముందు ఎవరికన్నా మీరు ప్రమాణం చేసినట్లయితే దానికి సంబంధించిన విషయాల మీద కూడా ఈ రోజున దృష్టి కేటాయిస్తారు. రావాల్సిన ధనం సమయానికి అందడమే కాకుండా ఆగుతూ వచ్చిన పనుల విషయంలో కూడా ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. కానీ ముఖ్యమైన పనుల విషయంలో మాత్రం కొంతవరకు మీరు అంటే ఆటంకాలు, ఆలస్యాలు కొంత మీకు మనసుని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కనుక ఏదన్నా పనులలో ఆటంకాలు ఏర్పడ్డా, ప్రయాణాల్లో అవరోధాలు ఏర్పడ్డా, కొన్ని అనుకోకుండా పోస్ట్ పోన్ అయినా దాని విషయంలో పెద్దగా మీరు టెన్షన్ పడకుండా అది తాత్కాలికమే అన్న విధానంలో ఆలోచిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మానసిక ఘర్షణని అధిగమించడానికి అవకాశం ఉంటుంది.